బులెటిన్లో breaking news. గుంటూరును కూడా భారీ వర్షం ముంచెత్తింది. రెండు గంటల పాటు ఏకధాటిగా కురిసిన కుండపోత వానకు నగరం అతలాకుతలమైంది. ప్రధాన రహదారులు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునగడంతో జనజీవనం స్తంభించిపోయింది. నగరవాసులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గుంటూరులో కురిసిన కుంభవృష్టికి నగరంలోని డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. కాలువలు పొంగి పొర్లడంతో మురుగునీరు, వాననీరు రోడ్లపైకి చేరింది. దీంతో బ్రాడీపేట్, అరండల్పేట్, శ్రీనగర్, బొంగరలాబేడు వంటి వాణిజ్య నివాస ప్రాంతాల్లోని రోడ్లు చెరువులను తలపించాయి. అనేక చోట్ల వాహనాలు మోకాళ్ల లోతు నీటిలో చిక్కుకుపోయాయి. ముఖ్యంగా కంగరగుంట రోడ్ అండర్ బ్రిడ్జ్ దగ్గర భారీగా వరద నీరు నిలిచిపోవడంతో ఆ మార్గంలో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. గుంటూరులోని ప్రధాన కూడళ్లలో వరద నీరు చేరడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. గంటల తరబడి వాహనాలు నిలిచిపోయి ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారు. కార్యాలయాల నుంచి ఇళ్లకు వెళ్లేవారు, ఇతర పనులపై బయటకు వచ్చిన వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు పరిస్థితులను చక్కదిద్దారు, నీటిని తొలగించారు. ఇటు తెలంగాణ వ్యాప్తంగా మరో రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.